అండి అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది మా ఊర్లో అమ్మవారి జాతర అండి, సారీ బోనాలండి. గ్రామదేవతకు అక్కడ కూని ఆషాఢ మాసం బోనాలు ఎత్తుతున్నారు రెండేళ్ళ నుంచి. కాకపోతే ఇంకా మాకు పోయినసారి కుదరలేదని చెప్పేసి ఈ రాజు ఈసారి వెళ్ళామన్నమాట మేము. చక్కగా భలే బాగుంది, అందరూ సరదాగా ఒకేసారి బోనం ఎత్తుకొని వెళ్ళారు. కానీ మా కోడి మాత్రం భలే గమ్మత్తు చేసిందండి. అది గురించి చిన్న వీడియో తీసి చూపిస్తాలేండి, ముందు యాడ్ చేయడానికి కుదరలేదు, మర్చిపోయి ఇది యాడ్ చేసిన తర్వాత అది వచ్చిందనమాట. ఈమె అంటే అమ్మవారు. అమ్మ ఊరికి అమ్మవారి గుడికి ఒక కిలోమీటర్ దూరం ఉంటుంది అనమాట. ఈమె పేరే గ్రామదేవత అండి, అంకాలమ్మ తల్లి. ఈమె చాలా బాగా అసలు మహిమగల తల్లి అండి. ఏదనుకుంటే జరుగుతుంది, చాలా బాగుంటుంది. ముందు రోజు శనివారం రోజు, ఆదివారం కుదరదని శనివారం రోజు బియ్యం పోసి చీర కట్టిచ్చేసాను. బోనాల రోజు కుదరదు కదా. ఇదండి మా కోడి కోసింది అమ్మవారికి. చూడండి ఎంత చెంగు చెంగున ఎగురుతున్నది. ముందంతా అరుపులు కేకలు అరుసు భలేక మమ్మల్ని నిద్రపోనీయకుండా అరిసింది రెండు రోజులు. కానీ ఆ రోజు మాత్రం మేము పసుపు కుంకుమ పెట్టేసి ఆ యాపమంటలు కట్టిన నుంచి అసలు అది డల్లుగా అయిపోయి గెంటడం అయిపోయిందండి. డప్పుల సౌండ్ వినిపిస్తే ఎగురుతుంది పాపం. ఇంకా అలా తీసుకెళ్ళిపోయి కోసేసామన్నమాట. రెండు కోళ్ళు అనమాట. ఒకటి మా ఆడపడుచోళ్ళు కోసారు, ఒకటి మేము. నేనైతే బగార్ రైస్కి అన్నీ రెడీ అయిపోయినాయి కదా, బోనం ఇచ్చేసి అమ్మవారికి అక్కడి నుంచి వచ్చేసి ఇంటికి వచ్చి ఇంకా వంటలు స్టార్ట్ చేసామండి. వంటలలో కాదండి, మేమే చేసుకుంటున్నాం. ఎందుకంటే ఎక్కువ మంది రాలేదు, మేమే కాబట్టి ఇంకా తక్కువ మంది అని చెప్పేసి మేమే చేసుకుంటున్నాం. ఒకవైపు ఏమో మా బాబాయ్ నాటుకోడి పులుసు పెడుతున్నాడు, నేనైతే బగార్ రైస్ చేస్తున్నా అండి. స్టవ్ మీద పెట్టుకొని నేను బగార్ రైస్ చేస్తున్నా. మా బాబాయ్ మా పిన్ని మాత్రం కట్టెల పొయ్యి పెట్టేసుకొని అక్కడ పక్కన మాకు పొయ్యి ఉంది, ఆ పొయ్యి మీద చేద్దామంటే ఎండ ఎక్కువ ఉందని చెప్పేసి ఇక్కడైతే చెట్లు ఉన్నాయి, రెండు చెట్లు ఉన్నాయి, కొబ్బరి చెట్లు జామ చెట్లు ఉన్నాయి. కానీ మా అబ్బాయిని వీడియో తీయమంటే ఏది తీయాలో అదే తీస్తాడండి. పక్కన చుట్టుపక్కల ఏమున్నాయి ఏమీ తీయడు. పక్కన చెట్లు ఉన్నాయి, చక్కగా మంచిగా పొయ్యి అన్నీ చూపించారంటే వంటనే చూపిస్తా అని చెప్పేసి అదే చూపిస్తున్నాడు, మనుషులు కూడా తీయలేదు ఎవరిని. మా బాబాయ్ అండి, నేనే వంట చేస్తానని చెప్తే వద్దులే అని తలా పని చేసుకుందాం అని చెప్పేసి పాపం మేమే చేస్తున్నాం, అందరం చేస్తున్నాం. ఆయన అయితే నేనే వంట చేస్తాను, అన్నీ కట్ చేసి ఇవ్వండి అన్నాడు. వంటలు బాగా చేస్తాడండి. సో కాకపోతే ఇంకా ఒక్కడే అయితే లేట్ అయిపోతుంది కదా పాపం. పొద్దున బోనాల దగ్గర కోడిని కోయడం ఆయన్ని, మళ్ళీ మాతో పాటు నడుచుకుంటూ వచ్చాడు. ఇంటికి వచ్చి చికెన్ అంతా రెడీ చేసిండు. మళ్ళీ వంటలు అయ్యే లోపల లేట్ అయిపోతుంది, ఇంకా అందరు తినడం టైం అయిపోతుంది అని చెప్పేసి తలా పని చేసుకుందాం. నేను బగారా రైస్ చేస్తాను, ఆయన నాటుకోడి అంతా రెడీ చేస్తున్నాడు. మా పిన్ని ఇద్దరు కట్టెల పొయ్యి పెట్టేశాడు అనమాట. కానీ టేస్ట్ భలే బాగున్నాయండి, చాలా బాగా కుదిరినాయి. నాటుకోడి పులుసు పెట్టాడు, చికెన్ ఫ్రై చేశాడు, మళ్ళీ మటన్ కూడా ఫ్రై చేసిండు. తెచ్చాము, ఎక్కువ మంది వస్తారు కదని ఎక్కువ ఎక్కువ తెచ్చాం, కానీ అంతా వండలేదని తీసి పెట్టేసాము. మళ్ళీ రేపు ఎప్పుడన్నా వేయించుకోవచ్చు కదా అని అన్ని ఫ్రైలు ఎక్కువ చేసాము. ఇట్లా గ్రేవీలాగా అయితే మిగిలిపోతుంది, ఎందుకంటే ఎవరు రాలేదు, అందరూ ఒక దగ్గర బోనాలు ఉంటాయి కదా, ఇంకా అందరికి కుదరాలని లేదు కదండి. కొంతమంది కుదురుతుంది, కొంతమంది కుదరదు. కానీ సంక్రాంతి లాగా మంచిగా ఎంజాయ్ చేయాలి బాగా. బోనం బోనం అయిపోయిన తర్వాత మంచిగా అందరం కలిసి సరదాగా అనుకున్నా కానీ రాలేదండి, అందరికి కుదరదు కదా. ఏదో చికెన్ ఫ్రై చేసేసాడు, అయిపోయింది. మటన్ కూడా అవుతుందండి పక్కన. అక్కడ బాగా అది బగారా రైస్ అయితే అయిపోయింది, స్టవ్ బంద్ చేసేసాను.
కానీ చక్కగా మాకైతే అందరం వెళ్తే చాలా బాగా అనిపిస్తుంది. సంవత్సరానికి ఒకసారే కదండి ఇది. మటన్ చూడండి స్టవ్ మీద చేస్తున్నాడు, ఇటు చూసుకుంటూ అటు చేస్తున్నాడు అనమాట. వంటలు మాత్రం భలే చేస్తాడు. కాకపోతే వంటలు చేసుకుంటూ కూడా అందరూ ఉంటే బాగుంటుంది, అందరం సరదాగా ఉంటే బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం అండి అందరం కలిసి వెళ్ళాలి. సంవత్సరానికి ఒకసారి వెళ్ళామా రెండుసార్లు వెళ్ళామా కాదు, అందరం కలిసిమెలిసి వెళ్తేనే చాలా బాగుంటుంది. అబ్బా నాకైతే చాలా ఇష్టం. కానీ అందరికీ కుదరాలని లేదు కదా, ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు. ఎవరికి నచ్చితే వాళ్ళు వస్తారు, ఎవరికి నచ్చినప్పుడు వాళ్ళు వదిలే వదిలేస్తారు. కానీ వాళ్ళు రాలేదని వాళ్ళ గురించి మనం అనుకోకూడదు. ఎందుకంటే కుదరాలి, రావాలి, అంతే కదా. పనులు ఉంటాయి మనకంటే, పనులు లేవో వెళ్తాము. అందరికి ఉండాలని లేదు, రావాలని లేదు, వాళ్ళ పనులు లేవనుకోకూడదు కదా. ప్లీజ్ అబ్బా, మీ ఊర్లో బోనాలు ఎలా చేస్తారు? మా ఊర్లో అయితే ఇలా అయిపోయింది. వంటలు మాత్రం కంప్లీట్ అయిపోయినాయి. తిన్నీకి అన్నీ రెడీ చేసుకుంటున్నాం. ఎందుకంటే తక్కువ మందిమే కాబట్టి ఊర్లో ఇద్దరు ఆడపడుచులు, అమ్మ, పిన్ని, మేము అంతే, అందరం కలిసి తింటున్నాం. మీ ఊర్లో బోనాలు ఎలా అయినాయి? బాగయ్యా? ప్లీజ్ నచ్చితే.